ఈ మధ్య కాలంలో వైసీపీ నాయకులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ విదేశీ మరియు దేశీయ పర్యటనలు ప్రభుత్వం డబ్బుతో చేస్తున్నారంటూ అబద్దాలను ప్రచారం చేశారు. లోకేష్ 77 సార్లు హైదరాబాద్కు విమానంలో వెళ్లారని, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారంటూ జగన్ కరపత్రిక సాక్షిలో కథనాలను వండివార్చారు. సరిగ్గా ఇటువంటి తరుణంలోనే ఆర్టీఐ కార్యకర్త సురేష్ బాబు సమాచార హక్కు చట్టం ద్వారా లోకేష్ విమాన ప్రయాణాల ఖర్చుల వివరాలను కోరగా, లోకేష్ ప్రయాణాలకు ప్రభుత్వ ఖజానా నుంచి ఒక్క రూపాయి కూడా చెల్లించలేదని సమాధానం వచ్చింది. అఫీషియల్ పర్యటనలు, పెట్టుబడుల సమీకరణ కార్యక్రమాల కోసం నారా లోకేష్ ఉపయోగించిన ప్రత్యేక విమానాలు గాని, సాధారణ విమానాల ద్వారా చేసిన ప్రయాణాల ఖర్చును ఆయన సొంత డబ్బుల నుంచే పెట్టుకున్నట్లు తేలడంతో వైసీపీ నేతలు ఉలిక్కిపడ్డారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 6 కిలోమీటర్ల దూరానికి ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేస్తూ హెలికాప్టర్లో వెళ్లారు. లండన్ వెళ్లిన 4 సార్లు గంటకు 6 కోట్ల రూపాయలు చెల్లించే ప్రత్యేక విమానాన్ని మాట్లాడుకుని వెళ్లారు. వాటి ఖర్చంతా ప్రభుత్వానికి పన్నుల రూపంలో ప్రజలు చెల్లించే సొమ్మే. ఇలా ఎంతో మంది ప్రజా ప్రతినిధులు ప్రభుత్వ సొమ్మును విచ్చలవిడిగా వాడేశారు. అయితే వీటికి భిన్నంగా నారా లోకేష్ ప్రభుత్వ పనులకు కూడా తన సొంత డబ్బులను ఖర్చు పెట్టుకుని ప్రయాణిస్తుండటంపై ప్రజల నుంచి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.